ఇవాళ ఇవాళ అయితే గార్డెన్లో ఏమేం పనులు చేసాం, ఏం పనులు చేసుకుంటా నేనేం చేశాను, వర్కర్ వచ్చాడా లేదా, వర్కర్ వస్తే ఏం చేశాడు, వర్టికల్ పందిరి వేయించానా అనేది కూడా ఈ వీడియో అనమాట. ఇదిగోండి గార్డెన్ అయితే క్లీన్ చేసుకుంటా అయితే వస్తున్నాను. ఎక్కడికక్కడ అంతా వర్షాలు పడి ఆగి ఎలా కదా కొంచెం కొన్ని కొన్ని ఆకులు అవి ఎండిపోవడం, అలాగా మనం గోంగూర కోసుకున్న తర్వాత ఆ గోంగూరకు మిగిలిన కాడలు అవి అన్నీ ఎండిపోయి కొంచెం కిందంతా పడి ఈ వానలకి ఈ టేబుల్ రోజ్ అనేది కొంచెం ఆకులు కిందంతా అయిపోయి అట్లాగా గలీజ్ గలీజ్గా ఉందండి. అందుకని చెప్పేసి చేస్తున్నా. ఇదిగో ఇక్కడైతే పసుపు కనకాంబరం పూసిందనమాట. ఇది వేసాను, అయితే వీడియో అయితే ఏం చేయలేదు, పసుపు కనకాంబరం ఉందని చెప్పి వేసాను. ఇక్కడ మట్టి చూసారా, కొంచెం అంతా డ్రై అయితే అసలు ఇక పిచ్చి మొక్క అనేది రాదు. మళ్ళీ అలాగే కొంచెం తడి వచ్చిందనుకోండి వెంటనే వచ్చేస్తుంది. మరి ఇదేంటో నాకేం అర్థం కాదు. ఇంకా ఈ నాకు తెలిసి ఇంకా దీంట్లో ఇసుక పాళ్ళు అయితే కలవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం మొక్క ఇలా తీసాము అంటే వచ్చేయాలి, రావటం లేదనమాట. ఇదిగో ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు కోసుకుంటున్నా. అలాగే మల్లెపూలు కూడా ఉన్నాయండి. ఈ సీజన్లో మల్లెపూలు మీకు కూడా వస్తాయా ఇలాగే? నాకైతే మల్లెపూలు వచ్చినాయి. ఒక చక్కగా చిన్నగా ఒక ఎనిమిది తొమ్మిది వస్తున్నాయి. ఇదిగో పింక్, బేబీ పింక్ రోజెస్ వచ్చినాయి. ఇది వేసి మూడు నెలల పైనే అయిపోయింది కదా, ఇప్పుడైతే సర్వైవ్ అయినాయి అన్నమాట గులాబీలు కూడా. చూసారా ఎన్ని పూలు వచ్చినాయో. ఇగో పసుపు పూలు అయితే బాగా విచ్చుకున్నాయి అన్నీ కూడాను. ఈ పక్కన పింక్ పూలు అనమాట. ఇవి కూడా కొంచెం అదొక లైట్ పింక్ కాదు వైట్ కాదు అలా వచ్చింది. ఇవన్నీ వదిన ఇచ్చారు కదా, తర్వాత ముందు చూసిన పింక్ అయితే నేనే దగ్గరుండి తీసుకున్నా. ఇగో బెండకాయలు అయితే కోసేసుకున్నాం, ఎందుకంటే చాలా లాంగ్ టైం తర్వాత వచ్చినాయి అన్నమాట బెండకాయలు అనేది. మనం ఇవి మార్చిలో పెట్టిన సీడ్స్ చూడండి, గ్రో బెడ్లో పెట్టేసరికి అది ఒక్కటే ఒక దగ్గర దగ్గర నాలుగు ఫీట్లు వెడల్పు పెరిగిందంటే పెరిగిందండి. నాలుగు కాదులేండి, రెండు ఫీట్లు వెడల్పు పెరిగింది. నీకు చక్కగా ఒక పావు కేజీ అయితే బెండకాయలు కోసుకున్నాను. మొక్క కూడా చూసారా ఎంత హెల్తీగా ఉందో. దానికి ఎక్కువ విడతీస్తే కూడా వస్తుంది కాబోలు, బాగానే వచ్చినాయి. ఆ సీడ్స్కి ఇప్పుడు మనం ఇచ్చే పోషకాలు అనేది ఏ బయో ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పూసినాయి కాసినాయి. ఇగో లిల్లీలు ఉంటే కోసుకున్నా నేను, కింద కృష్ణుడికి పెట్టుకుంటా లిల్లీలు. ఇక్కడ మా బాబు ఉన్నాడు. రెండో రోజు అయితే షార్ట్లో చూశారు కదా, తర్వాత రోజు అయితే ఇవన్నీ మిగిలినవన్నీ నరికేస్తున్నాడు అనమాట. ఇంకా నేను ఊరినే ఆ రోజు ఒక రెండు గెడలు నరుక్కొని తినేసి కూర్చున్నా. కొన్ని గెడలేమో వినాయకుడి గుడి దగ్గరికి పంపించాను. తర్వాత కొంతమంది వచ్చి తీసుకెళ్లారు ఒక ఆయన. ఇంకా మిగతాయి ఇలాగుంటే ఇంకా అవన్నీ కూడా నరుకుతున్నాడు.
ఇవి చూసారా అసలు ఎంత బాగున్నాయో. కానీ ఇవి గెడ ఎక్కువ లావు పెరగలేదన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కదా, ఎక్కువ ఎక్కువ మొక్కలు వచ్చేసి ఆ చెరుకు గెడ అనేది తక్కువ పెరిగింది, లావు వచ్చిందనమాట. చూడండి ఎంత చెత్త ఉందో, ఇదంతా వేస్టే మనకి. ఇగో అంతకుముందు అంతా చేసిందంతా ఆరబెట్టేశాను. ఒకసారి ఆరితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆరబెట్టేశాను అనమాట మొత్తం గార్డెన్ అంతా. చూడండి చేస్తూనే ఉన్నాడు పాపం, అదంతా చెలుపుతున్నాడు అనమాట. ఎందుకంటే మొత్తం అన్నీ మనం చెరుకుగడ తినలేం కదా, వీళ్ళకి ఏంటంటే ఎవరికన్నా ఇచ్చిరా అంటే ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని చెప్పేసి చెరుకు రసం ఆడించుకొచ్చేస్తారు. మాకు ఇక్కడ క్రషర్ మిషన్స్ ఉంటాయి, అక్కడికి తీసుకెళ్ళి రసం ఆడిస్తారు. ఇదిగో ఇక్కడైతే వర్కర్ వచ్చాడు. ఇది సీతాఫలం చెట్టు అనమాట. ఇంట్లోకి కరెంటు వైర్లు వస్తాయి కదా, సర్వీస్ వైర్లు, ఆ సర్వీస్ వైర్ల మీద పడిపోయింది. అది నరుకుతూ ఉన్నాడు అనమాట. నాకైతే చాలా ప్రాణం పోయింది. ఎందుకంటే మనం చెట్టు పెంచడానికి దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు పడుతుంది. ఒక కొమ్మ పెరగాలంటే దానికి బోలెడంత పోషకాలు ఇస్తాం కదా అనిపించింది అనమాట. ఇంకేం చేయలేం కదండి. మంచి పూత మీద కూడా ఉంది. ఒక రెండు నెలల ముందు తీయాల్సింది మొక్కలు అనమాట ఇవన్నీ. పూత మీద ఉంది, అక్కడక్కడ పిందెలు కూడా ఉన్నాయి. ఇంకేం చేయలేము అని చెప్పేసి తీపిచ్చేసాను. చాలా కష్టమైపోయిందనమాట. ఆ వైర్ల మీద వాగిపోయి ఆ నిచ్చెన సరిలేక అబ్బాయికి కొంచెం అవగాహన కూడా లేదనమాట. మొక్కలు నరికే ఇదిలో కొమ్మలు తీసే విధానం కూడా అవగాహన లేదు. మనకి వర్కర్స్ అనేవాళ్ళు కరెక్ట్గా దొరకకపోతే పని అనేది నీట్గా అవదండి. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.